గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా మంది చాలా సార్లు డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. కానీ కొన్ని ప్రదేశాల్లో అన్ని టెస్టులు దొరకవు. కానీ మంగళవారం రోజు మాత్రం మీకోసము అతి తక్కువ ప్రైస్లో జిఐ ఫిజియాలజీ, అంటే మీకు ఎందుకు గ్యాస్ వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, చిన్న పేగులో వస్తుందా, పెద్ద పేగులో వస్తుందా, లేకపోతే కొంతమందికి మలబద్ధకం ఉంటుంది, దీనివల్ల కొన్ని యానోమెట్రీ అని బయోఫీడ్బ్యాక్ ఉంటుంది, క్యాప్సూల్ ఎండోస్కోపీ అని ఉంటుంది, దీంట్లో చిన్న క్యాప్సూల్లో నుంచి లోపల చూసుకునేది ఉంటుంది. సో అలా కాకుండా గ్యాస్ ఎంత ఉంది మనకు తెలియాలి అని అంటే ఒక చిన్న పరికరం ఒకటి ఉంటుంది, మీకు చూపిస్తాను ఇది. సో ఈ పర్టికులర్ టెస్ట్లు, లేకపోతే హైడ్రోజన్ బ్రెత్ టెస్ట్ అని ఉంటుంది. సో అవి అన్నీ వెరీ డిస్కౌంటెడ్ ప్రైస్. ఇదేంటంటే యాక్చువల్ గ్యాస్ ఎంత ఉందో చెక్ చేసి ఒక మెషిన్కి ఇస్తుంది. ఇవన్నీ టెస్టులు మనకి అతి తక్కువ ప్రైస్లో ప్రతి మంగళవారం లండన్ గ్యాస్ట్రో కేర్లో మీకోసం ఓపెన్ చేశాను. Call London Gastro Care on Tuesday for special offers. Thank you.